కోదాడ పట్టణంలోని శ్రీ కోదండ రామచంద్రస్వామి దేవాలయ పునర్ప్రతిష్ఠ మహోత్సవాన్ని నిర్వహించనున్నారు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో శ్రీ కోదండ రామచంద్రస్వామి వారి దేవాలయం పునర్ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం వచ్చే మార్చి నెల పదహారవ తారీఖు నుండి ఇరవైవ తారీఖు వరకు ఐదు రోజుల పండుగ వాతావరణాన్ని తలపించే విధంగా శ్రీ కోదండ రామచంద్రస్వామి వారి దేవాలయ పునర్ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు పూనుకున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఐదు రోజుల పండుగలో భాగస్వామ్యులు కావాలని కమిటీ వారి ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ రాష్ట్రంలోనే ఎక్కడా జరగనటువంటి మహోత్సవ కార్యక్రమం జరపాలని, ఈ దేవాలయంలో రాముడు, సీత, రాధ, కృష్ణుడు, ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరపటం అదృష్టకరమన్నారు. చుట్టుపక్కల గ్రామాల కుటుంబ సభ్యులందరూ ఇట్టి కార్యక్రమానికి ఆహ్వానితులే. విచ్చేసి పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరారు.
అన్న సంతర్పణ విశిష్టమైనటువంటిది. అన్నాద్భవంతి పర్జన్యాః పర్జన్యాత్ అన్న సంభవ, అన్నం మూలానే అంతా జరుగుతుందని. ఆ రోజున ముఖ్యంగా గ్రామస్తులకు, పట్టణవాసులందరికీ కూడా తెలియపరిచేది ఏంటంటే, అన్నం ఎవరు కూడా ఇంటి దగ్గర వండడానికి వీలేదు. స్వామివారి ఆవిర్భావం ఎప్పుడైతే జరుగుతుందో, ప్రాణప్రతిష్ఠ ఎప్పుడైతే జరుగుతుందో, అక్కడ స్వామివారి కోసం అయితే వండినటువంటి అన్నాన్ని యజ్ఞ ప్రసాదం అంటారు. ప్రాణ ప్రతిష్ఠ జరగగానే అక్కడ స్వామివారికి నివేదించిన అన్నాన్ని అక్కడ కలిపేస్తారు. ఆ ప్రసాదాన్ని స్వీకర స్వీకరించాలంటే లక్షాధికారైన లవణమన్నమే కానీ మెరుగు బంగారము మింగబోరు. ఆ రోజు రోజు పదివేల రూపాయలు ఖరీదు కలిగినటువంటి ఫుడ్ తినేవారైనా సరే స్వామివారి యజ్ఞ ప్రసాదాన్ని భుజించాలంటే, అలా భుజించకపోతే దారుణమైనటువంటి ఫలితాలు కలుగుతాయని, అన్నాన్ని త్యజించినట్లు అవుతుందని. తాజాగా మామూలు చెప్పుకుంటూ ఉంటాం, సత్యనారాయణ వ్రతంలో ప్రసాదం తీసుకోకపోతే ఏదో దుష్ఫలితాలు జరిగాయని. ఇది కూడా ప్రసాదం కాబట్టి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించకపోతే భవిష్యత్తు అంధకారం అవుతుంది. కాబట్టి చుట్టాలు వచ్చినా పక్కాలు వచ్చినా ఇంకా ఏదైనా స్వీట్ పెట్టండి, లేదా డ్రింక్స్ ఇవ్వండి, ఇంకా ఏదైనా ఏర్పాటు చేయండి. అన్నం మాత్రం ఆ రోజు ఎవరైనా సరే, ఎంత గొప్పవారైనా సరే స్వామివారి యొక్క అన్న సంతర్పణ కార్యక్రమంలో ఆ అన్న ప్రసాదాన్ని భుజించటం మాత్రమే చేయాలి తప్ప వేరొకటి కాదు. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదే యాగశాల ప్రాంగణంలో బహుశా మీరు చూస్తుంటారు, సీతారాముడు, శివపార్వతి, వెంకటేశ్వర స్వామి వారు, రాధాకృష్ణ కళ్యాణం, నాలుగు కళ్యాణాలు కాదు ఒకే వేదికపై అంగరంగ వైభవంగా జరగబోతుంది. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అది చూడాలే గాని చెప్పనలవి కాదు. స్వామివారి ఆవిర్భావ సమయంలో తమ తోడ పుట్టినటువంటి వారిని కానీ తమ బిడ్డలను కానీ కంపల్సరిగా ఎట్టి పరిస్థితుల్లో ఆహ్వానించాలి. సహజంగా ఏం జరుగుతుందంటే శ్రేయోభిలాషులు, దూర బంధువులు అందరినీ కూడా పిలుచుకొని ఈ కార్యక్రమానికి ఆహ్వానించాలి. తమ తోడ పుట్టిన వాళ్ళను, తమ మేనత్తలను ఇట్లా పిలిచి వారందరికీ కూడా సరే ఉన్నవాడు ఏవో చీరలు సారలు పెడతారు, లేని వారు కనీసం పసుపు కుంకుమ జాకెట్ ముక్కైనా ఉంచి వాళ్ళని ఆరాధించాలి. ఎందుకు ఆరాధించాలి అంటే వాళ్ళని ఆరాధిస్తే మనం అక్కడ ఆహ్వానించుకున్నటువంటి సీతమ్మ తల్లి కానీ, అన్నపూర్ణాదేవి కానీ, కన్యకా పరమేశ్వరుని కానీ మనం ఆరాధించినట్లుగా వారికి పసుపు కుంకుమ ఇచ్చినట్లుగా భావించబడుతుంది. ఇది వైదిక ధర్మసూత్రం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తమ తమ విభవానుసారంగా, తమ తమ శక్త్యానుసారంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని మీ అందరికీ కూడా పిలుపునివ్వటం జరుగుతుంది. సంస్కరణ చేయాలి. ఎందుకు సంస్కరణ చేయాలి అంటే విగ్రహాలలో కొన్ని లోపభూయిష్టమైనటువంటి చర్యలు ఉంటాయి, లేదా కొన్ని లోపదోషాలు ఉంటాయి, లేదా విగ్రహాలకు క్రిమికీటకాలు ప్రవేశించవచ్చు. వాటిని బయటకు తీసుకొచ్చేటటువంటి ప్రక్రియలో ఆగమ శాస్త్రానుసారంగా పంచగవ్యాధివాసం అనేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. ఆ కార్యక్రమం నిర్వహిస్తాం. ఆ తర్వాత జలాధివాసం అనేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. భాగంగా ప్రజలతో మమేకమయ్యేటటువంటి కార్యక్రమం ఏంటంటే ప్రధానంగా పదిహేడవ తారీఖు ఉదయం జలబిందెల గ్రామోత్సవం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి శోభాయాత్ర జరుగుతుంది. ఏమిటి అంటే చేతి మీద స్వయంగా వారే ఆవు పాలతోనూ ఆ జలబిందెలతోనూ అభిషేకం చేసేటటువంటి ఓ అవకాశం వారికి కల్పించడం జరుగుతుంది. ఒక శిశువుకు జన్మ ఇచ్చిన తర్వాత ఆ ఇరవై ఒకటో రోజులో ఏమో ఆ శిశువుకు ఆమెకు కూడా చక్కగా స్నానం చేయించేవారు. దాన్ని బోరు కారించడం అంటారు. భాగవతంలో కూడా చెబుతారు. ఓయమ్మ నీ కుమారులకు ఆ గొల్లభామలంతా కూడా ఆ కృష్ణుని గురించి కూర్చు ఆ పసుపు ముద్ద, నూనెలు, ఆ వేడి నీళ్ళు అవన్నీ తీసుకెళ్తూ ఉండేటటువంటి ఆ ఘట్టాన్ని పోతనామాత్యులు వ్యవహరిస్తుంటారు. అదేవిధంగా స్వామివారు బాల్య వ్యవస్థలో ఉన్నారు. ఆ విగ్రహాన్ని శిశురూపంగా అనుకోవాలి. ఆ విగ్రహాన్ని సంశోధన చేయడం కోసమై వీరంతా వస్తే ముందుగా అక్కడ మేము హరిద్రాచూర్ణం అంటే పసుపుతోనూ, ఓషధీకృతమైనటువంటి స్నానంతోనూ, ఒట్టి వేళ్లతోనూ, పావంచాలు, యాలకులు, లవంగాలు, జాజికాయ, జాపత్రి, తక్కోలాలు, ఖర్జూరాలు ఇత్యాది సమ్మిశ్రితమైనటువంటి ఓషధీకృతంతో ముందు స్వామివారి విగ్రహానికి పట్టించి ఆ తర్వాత ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు పంచకము, ఆవు మయము అంటే ఆవు పేడ, ఈ పంచగవ్యాలను ఆ విగ్రహాలన్నింటినీ కూడా లేపనం చేసి ఆ తర్వాత ఈ ఆవు పాలతోనూ తర్వాత ఈ జలబిందెలతోనూ స్వామివారికి స్నానం చేయిస్తాం. ఇప్పుడు కూడా కొత్తగా ఆ నూతనమైనటువంటి శిశువుకి ఏం చేసేవాడంటే, ఇప్పుడు ఆ ప్రక్రియ ఉందో లేదో కానీ వెనకటి కాలంలో నరక మంచం మీద ఆవిడ్ని ఆ పిల్లవాడిని కూర్చోబెట్టుకుని వీళ్ళంతా వచ్చి ఓ కనీసం ఒక వంద బిందె దాకా నీళ్లు పోసేవాళ్ళట. శరీరం మీద కూడా పోతాయి, శరీరం అంతా కూడా ఆ విద్యుత్ ప్రవాహంతో నిండి ఉన్నటువంటి ఆ నీటి ద్వారా ఆ శక్తి వస్తుందని చెప్పబడటం జరుగుతుంది. అలాగే శిల్పంలో ఉండేటటువంటి లోపదోషాలు ఏవైనా ఉంటే ఆంజనేయ స్వామి వారు కాబట్టి ఆ మంగళవారం రోజున మహా ఉత్కృష్టమైనటువంటి ఏకాదశ మనుసూక్త హవనం అనేటటువంటి ఒక గొప్ప హవనం చేస్తూ గ్రామాన్ని దేవత పరిగణలోకి తీసుకోవడం కోసం ఆ రోజు సాయంత్రం పరిహరణ అనే కార్యక్రమం జరుగుతుంది. సకల దేవతలకు, ఆలయాలకు, తర్వాత చౌరస్తా దగ్గర ఇలా ఎందుకు పరిహరణ జరుగుతుందంటే బొడ్రాయి వేసేటప్పుడు గ్రామాన్ని మొత్తం దిగ్బంధనం చేస్తారు. కానీ ఆలయాలు ప్రతిష్ఠ చేసేటప్పుడు కేవలం రస్తాల దగ్గర మాత్రమే చేయాలట. ఎందుకు అంటే స్త్రీ మసక క్రిమి కుటక సంరక్షణార్థం అని చెప్పి సకల ఏవైతే క్రిమికీటకాలు ఉన్నాయో వాటి సంరక్షణ కోసం ఆ బలి వేస్తారట. ఆ బలి భూత ప్రేతాలు కూడా స్వీకరిస్తాయని చెప్పబడుతుంది. ఒక ప్రతిష్ఠ జరిగితే యజ్ఞం ద్వారా దేవతలు, బలిహరణ ద్వారా రాక్షసులు, తరువాత అన్న
కార్యక్రమం లాగా ఎవరి కార్యక్రమం కాదు, ఇది మన కార్యక్రమం, కోదాడపుర ప్రజలందరి కార్యక్రమం. ఎటువంటి రాజకీయాలకి, ఎటువంటి వర్గాలకు, ఎటువంటి మతాలకి అతీతంగా, అంటే ఇది హైందవ మతానికి సంబంధించింది అయినా కూడా అత్యంత సెక్యులర్ మతం ఏమైనా ఉందంటే ఇది హైందవ మతమే. సో ఇది ఒక ఆ సెక్యులర్ భావన అనేది మన హైందవ సంస్కృతిలోనే ఇమిడి ఉన్నది. అటువంటి దేవాలయాన్ని ఈరోజు మనం తిరిగి మనం మనందరి కోసం తయారు చేసుకొని ఆవిష్కరించుకోబోతున్నాం. ఈ కార్యక్రమం గురించి పెద్దలు వాసుదేవాచార్యులు గారిని మన మీడియా సోదరులందరికీ కూడా కార్యక్రమం యొక్క ఒక విశిష్టతని, రేపు జరగబోయే కార్యక్రమం.
అస్మదాచార్య పర్యంతాం అని కోదాడ పట్టణ భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞాపన. కోదాడ పట్టణంలో ఏడు దశాబ్దాలుగా నిర్మాణమై ఉండి శిథిలావస్థకు రాగా మళ్ళీ పునఃప్రతిష్ఠా కార్యక్రమాన్ని చేసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో శ్రీమా శ్రీ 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 పరమహంస పరివ్రాజకాచార్య త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి యొక్క మంగళాశాసనంతో, అదేవిధంగా జగద్గురు శృంగేరి పీఠాధిపతుల యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని నాగమండి రంగయ్య గారి వారసులైనటువంటి వంశపారంపర్య ధర్మకర్తలు శ్రీ నాగమండి లక్ష్మయ్య గారు, అదేవిధంగా నాగమండి రంగా గారు, వీరు తమ యొక్క మనప్రేరణ మేరకు మళ్ళీ స్వామివారి యొక్క ఆలయ పునర్నిర్మాణాన్ని చేపట్టాలనేటటువంటి ఉద్దేశంతో ఆలయాన్ని కళాపకర్షణ చేస్తూ మళ్ళీ పునర్నిర్మాణ ప్రక్రియను ప్రారంభం చేశారు. ప్రారంభం చేయగా ఈ కార్యక్రమం స్వామివారి యొక్క దివ్యమైనటువంటి దేవాలయం సీతాలక్ష్మణ హనుమత్ పరివార సహిత శ్రీ కోదండరామస్వామి వారు, దానితో పాటే ప్రప్రథమంగా ఆంజనేయ స్వామి వారు, ఆ తర్వాత భోలా లింగేశ్వర స్వామి వారు, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు, లక్ష్మీ నారాయణ స్వామి వారు, రాధాకృష్ణుడు దివ్యమైనటువంటి దేవాలయ నిర్మాణ ప్రతిష్టాపన మహోత్సవం మార్చి పదహారు రెండు వేల ఇరవై నాలుగు లగాయతు మార్చి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వరకు పంచాహ్నిక దీక్షగా వైఖానస ఆగమశాస్త్రానుసారంగా శ్రీ కోదండరామస్వామి వారి యొక్క పరివారమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారు, రాధాకృష్ణుడు, ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రతిష్టాపన మహోత్సవాలు, స్మార్త ఆగమానుసారంగా బోళాలింగేశ్వర స్వామి వారు, వాసవి కన్యకా పరమేశ్వర వారి యొక్క ప్రతిష్టా మహోత్సవాలు పాంచాలిక దీక్షగా జరుపుకుంటూ ఉన్నాయి. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీమద్ శోభకృనామ సంవత్సర పాల్గొన శుద్ధ ఏకాదశి బుధవారం అనగా ఇరవయవ తేదీ మార్చి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఉదయం పది గంటల రెండు నిమిషములకు పుష్యమి నక్షత్రయుక్త వృషభ లగ్న పుష్కరాంశ సుముహూర్త సమయమందు ఈ ఆలయాలన్నీ కూడా పునఃప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమాన్ని జరపబోతున్నాయి. ఈ ఆలయాలలో ఈ పునఃప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమాలు ప్రారంభం చేసుకోవడానికి ముందుగా పదహారవ తారీఖు ముందుగా మనం ఆలయ వ్యవస్థ గురించి కూడా మాట్లాడుకుందాం. ఈ ఆలయ వ్యవస్థలో భాగంగా ముందు ఆలయాన్ని జీర్ణోద్ధారణ చేయడం కోసమై స్వామివారి యొక్క సర్వ విగ్రహాలను కూడా కళాపకర్షణ చేసి ముందు బాలాలయం అనేటటువంటి ఒక ఆలయంలో ప్రవేశింపజేశాం. ఒక సంవత్సరం కాగానే మళ్ళీ బాల్యం నుంచి తరుణం రావాలి కాబట్టి తరుణాలయం అనేటటువంటి ఓ దేవాలయాన్ని నిర్మాణం చేసుకొని తరుణాలయంలో ప్రతిష్టాపన చేసుకున్నాం. అలా తరుణాలయాన్ని ప్రతిష్టాపన సంపూర్ణమైన తర్వాత ఈరోజు ప్రధానమైనటువంటి ఆలయంలోకి స్వామివారిని ప్రవేశింపజేసేటటువంటి కార్యక్రమాన్ని మనం పదహారవ తారీఖు నుంచి ప్రారంభించబోతున్నాం. ఈ పదహారవ తేదీ నుంచి ప్రారంభమయ్యేటటువంటి కార్యక్రమాల్లో భాగంగా పదహారవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఏదైతే తరుణాలయం ఉందో ఆ తరుణాలయం దగ్గర నుండి మేళతాళాలతోనూ భక్తులతోనూ దంపతులతోనూ అక్కడ ఉన్నటువంటి స్వామివారి దగ్గర పూజా కార్యక్రమాలు జరుపుకొని కోదాడ పట్టణానికి ఆలవాలమైనటువంటి ప్రధాన దేవత అయినటువంటి బొడ్రాయి అమ్మవారి దగ్గరకు వచ్చి అక్కడ అమ్మవారి యొక్క అనుజ్ఞా స్వీకారం తీసుకొని అక్కడి నుంచి ఈ కార్యక్రమం కోసమై నాగుబండి రామమూర్తి నగర్లో సువిశాలమైనటువంటి ప్రాంగణంలో సుమారు రెండు యాగశాలలు, ఓ పెద్ద మహాశాల అనేటటువంటిది నిర్మాణం చేస్తూ అందులో సుమారు ఇరవై ఒక్క హోమకుండాలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం జరుగుతుంది.
బొడ్రాయి వద్దకు వచ్చినటువంటి ఈ శోభాయాత్ర ఆ యాగశాల వరకు జరిపి అక్కడ స్థలశుద్ధి అనేటటువంటి కార్యక్రమాలు, గణపతి పూజ, పుణ్యాహవాచనం, అకల్మష హోమం, మహాపుష్పాండ హోమం అనేటటువంటి హోమాన్ని జరుపుతూ పదహారవ తేదీ రాత్రి యాగశాలకు దివ్యమైనటువంటి పూజా కార్యక్రమాలతో చేస్తూ మృత్సంగ్రహణ, అంకురారోపణ అనేటటువంటి కార్యక్రమాలు జరుగుతాయి.
అద్భుతమైన దేవాలయాన్ని మన కోదాడ పట్టణంలో త్వరలో ఆవిష్కరించుకోబోతున్నాం. బ్రహ్మాండమైన కార్యక్రమాలు పంచాహ్నికంగా శ్రీమాన్ చేసుకోబోతున్నాం. ఆ కార్యక్రమాల గురించి మీడియా సోదరులందరికీ, పత్రికా వివిధ చాలా అరుదుగా జరిగే కార్యక్రమం ఇది. ఒక రకంగా చెప్పాలంటే ఇది మన కోదాడ చరిత్రలో నభూతో నభవిష్యత్తుగా జరిగేటువంటి కార్యక్రమం. ఎందుకంటే మన కోదండరామస్వామి దేవాలయం ఇది ప్రధాన దేవాలయం. మన జీవితాలతో మమేకమైన ముడిపడి ఉన్న ప్రధానమైన దేవాలయం. ఆ దేవాలయాన్ని ఈరోజు మనం పునర్నిర్మించుకున్నాం. ఇది కొత్తగా కట్టుకున్న దేవాలయం కాదు. అనాదిగా ఒక కోదాడ, మన కోదాడ ఒక ఒక కుగ్రామంగా ఉన్న దశ నుంచి ఉన్న దేవాలయం. ఆంజనేయ స్వామి వారి దేవాలయంతో మొదలై కాలక్రమేణా రాముల వారు, తదనంతరం భోళాలింగేశ్వర స్వామి, వాసవి అమ్మవారు, వెంకటేశ్వర స్వామి వారు, గోదాకృష్ణులు, ఆళ్వార్లు, పెద్దజీయర్ స్వామి వారితో దేశం మొత్తంలో నూట ఎనిమిది క్షేత్రాల్లో స్థాపించిన రామకృత స్తూపాల్లో మన కోదాడ కోదండరామస్వామి దేవాలయం కూడా ఒకటి కావటం ఇది మనందరం కా చాలా గర్వపడాల్సిన విషయం. అది మనందరి అదృష్టం, ఈ కోదాడ పట్టణ ప్రజల అదృష్టం. అటువంటి మన దేవాలయాన్ని సరే కాలక్రమేణా కొంత శిథిలావస్థకు వచ్చిన తర్వాత పెద్దల స్వామీజీల మంగళాశాసనాలతో, అటు త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి మంగళాశాసనంతో, జగద్గురు శృంగేరి జగద్గురు స్వాముల వారి మంగళాశాసనాలతో ఈ ఆలయాన్ని మనం నిర్మించుకున్నాం. మీ అందరికీ ఇక్కడ ఉన్న సీనియర్ మీడియా మిత్రులందరికీ కూడా అందరూ కూడా రెండు వేల పంతొమ్మిదిలో మనం కళాపకర్షణ అంటే ఉన్న దేవతామూర్తులందరినీ బాలాలయాల్లో తరలించి అక్కడ ఉన్న ఆలయాన్ని అంతా కూడా మొత్తం తీసేసి మళ్ళీ శంకుస్థాపన చేసి శిలాన్యాసం చేయించడం జరిగింది. అదంతా కూడా మన శ్రీమాన్ వాసుదేవాచార్య గారి చేతుల మీదుగానే జరిగింది.
మళ్ళీ మనం అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించుకొని వచ్చే నెల మనం ఈ కార్యక్రమాన్ని తిరిగి వారి చేతుల మీదుగా శైవాగమానికి సంబంధించి మిగతా పెద్దల చేతులుగా మనం చక్కటి కవరేజ్ ఇచ్చారు. మనందరం కూడా మన టీవీ నైన్ ఓరుగంటి శ్రీనుని అందరినీ గుర్తు మనం గుర్తుంచుకోవాలి. నాకు ఆ రోజు గుర్తొస్తుంది, నాకు చాలా మన మధ్య లేకపోవటం చాలా విచారకరం. భగవంతుడు అర్ధాంతరంగా శ్రీనుని తీసుకెళ్ళటం అనేది మనందరికీ ఆ రోజు తీవ్రంగా అదిగా వేంచేస్తున్నటువంటి మన కోదాడ పట్టణంలో కోదాడ నడిబొడ్డున ఉన్నటువంటి భోళాలింగేశ్వర వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు దేవాలయాలతో అనాదిగా ఉన్నటువంటి శ్రీ కోదండ రామచంద్ర స్వామి వారి దేవాలయం యొక్క పునఃప్రతిష్ఠా కార్యక్రమం మనం మార్చి పదహారు నుండి ఇరవై వరకు ఐదు రోజులు చాలా అద్భుతంగా నిర్వహించుకోబోతున్నాం. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగటానికి ఎంతో కాలంగా మాతో పాటు ఎంతోమంది దాతలు, పెద్దలు వారు విలువైన సమయాన్ని ఇస్తూ ఇంటింటికి తిరుగుతూ అందరికీ పట్టణ ప్రజలందరికీ ఒక ఉత్తేజాన్ని కల్పిస్తూ అద్భుతమైన కార్యక్రమాల్ని ప్లాన్ చేసుకొని ప్రజలందరిలోకి తీసుకెళ్తున్నాం. ఇది మనందరి పండగ, మనందరి ఉత్సవం. సో కోదాడ పట్టణ ప్రజలందరూ కూడా అందరికీ పేరు పేరున కోరుకునేది ఏంటంటే, మీరందరూ కూడా ఈ ఐదు రోజులు జరిగే కార్యక్రమంలో క్రమం తప్పకుండా పాల్గొని ఉత్సాహంగా మీ మీ తోచిన విధంగా జరిగే కార్యక్రమాల్లో పాలు పంచుకొని దిగ్విజయం చేయాలని చెప్పేసి మా ప్రతిష్టా మహోత్సవ కమిటీ తరపున మిమ్మల్ని కోరుతున్నాం. జై శ్రీరామ్.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.